భద్రాచలంలో అభయాంజనేయ స్వామికి తమలపాకులతో విశేష పూజలు. భద్రాచలం పట్టణంలోని బ్రిడ్జ్ సెంటర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆలయంలో మంగళవారం నాడు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ అర్చకులు హనుమంతునికి అత్యంత ప్రీతికరమైన తమలపాకు ఆకులతో స్వామివారిని అలంకరించి ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయం ఆధ్యాత్మిక చైతన్యంతో నిండి భక్తుల రాకపోకలతో క్షణక్షణం కిటకిటలాడింది. భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకుని తమ మనసులోని కోరికలు తీర్చమని ప్రార్థనలు చేశారు. తీర్థ ప్రసాదాల వితరణ అనంతరం ఆలయ అర్చకులు స్వామి మహిమను వివరిస్తూ భక్తులకు ఆశీర్వచనాలు అందించారు. ఈ విశేష పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు ఎంతో ఆనందభరితులయ్యారు.
जय बोलो राजा रामचंद्र भगवान की, पवन सुत हनुमान की।
సర్వపాపక్ష సర్వభయ అభయాంజనేయ స్వామినః జై శ్రీరామ్. శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమి తీరవాశ్రమాశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, మాఘమాసం బహుళ విధియ మంగళవారం విశేషంగా భక్తులంతా కూడా స్వామివారిని పొద్దున్న నుంచి వచ్చి సేవించుకుంటూ ఉన్నారు. అభిషేకము, అర్చనలు జరుగుతూ ఉన్నాయి. మనం గత నాలుగు సంవత్సరాలుగా స్వామివారు ఆజ్ఞాపించినట్టుగా మాఘమాసము అనగా మాఘశుద్ధ పాడ్యము నుంచి ఇరవై ఒక్క రోజులు స్వామి ఆజ్ఞగా మనందరం సంకల్పించుకున్నటువంటి యొక్క ఆదిత్య హృదయము మరియు సంక్షేప రామాయణము సహితంగా మన్యుసూక్త సహిత హనుమద్మూల మంత్రంతో నిత్యం కూడా హోమం చేస్తున్నాము. అది రేపు మనకు వచ్చేటువంటి తొమ్మిదవ తారీఖు సోమవారం రోజు పూర్తి అవుతుంది. ఇరవై ఒక్క రోజు మహాపూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. కనుక భక్తులు ఇంకెవరైనా శ్రద్ధాశక్తి గల భక్తులు ఉన్నట్లయితే ఉదయం తొమ్మిది గంటలకల్లా మన అభయాంజనేయ స్వామి వారి ఆలయానికి విచ్చేసి నిత్యం జరిగేటువంటి హోమంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. మాఘమాసంలో స్నానాలు కానీ, దానాలు కానీ, జప హోమ తపాదులన్నీ కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయని మనం చెప్పుకున్నాం. మాఘమాసంలో సూర్యారాధనకు విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. సూర్యారాధన చేయడం వల్ల ఆవహించిన అనారోగ్య దోషాలు, మనం చేసేటువంటి నిత్యం వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ప్రతికూల పరిస్థితులన్నీ కూడా తొలగిపోయి ఆ సూర్య భగవానుడి ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం చేత మనందరం కూడా పురోభివృద్ధి చెందుతాం. మన అభయాంజనేయ స్వామి వారి క్షేత్రంలో విశేషంగా జరపబడుతోంది. ఇంకా సోమవారం వరకు అంటే తొమ్మిదో తారీఖు వరకు సమయం ఉంది కనుక భక్తులంతా విచ్చేసి ఆచరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.